గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
లిక్కర్ కేసులో కవిత అరెస్ట్ అయ్యారు, తీహార్ జైల్లో ఉన్నారు. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కూడా అరెస్ట్ అయ్యి తీహార్ జైలుకి వెళ్ళారు. సో కవిత గారు మధ్యంతర బెయిలు విచారణకు కూడా వచ్చింది. అయితే ఏప్రిల్ నాలుగో తారీఖే ఆ విచారణ వాయిదా పడ్డ పరిస్థితి మనకు కనిపిస్తోంది. ముఖ్యంగా ఈ అరెస్టులు జరుగుతున్న సమయంలోనే ఫోన్ ట్యాపింగ్ విషయం కూడా తెర మీదకి వచ్చిన విషయం మనకు తెలిసిందే. ఎట్లా ఉంటుంది మేడం, అంటే కేసీఆర్ గారి ఫ్యామిలీని టార్గెట్ చేశారు అని చెప్పి పెద్ద ఎత్తున రాజకీయ విమర్శలు కూడా వస్తున్నాయి. ఆ రాజకీయ కోణంలో ఏమన్నా చూడాల్సిన అవసరం ఉందా, లేదంటే చేసిన తప్పుకు శిక్ష అనుభవిస్తున్నారా? ఏంటి, ఏం చెప్తారు మీరు?
సార్, ఈరోజు ముఖ్యంగా తెలంగాణ కేసీఆర్ గారు ఎక్కడి నుంచి వచ్చారంటే, చంద్రబాబు గారి పార్టీలో ఒక మూల అసెంబ్లీలో కూర్చుంటూ కొంత విద్య నేర్చుకుని బయటకు వచ్చినటువంటి వ్యక్తి. చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు ఎక్కడో కర్ణాటకలో, కేరళలో, చెన్నైలో, బెంగళూరు పరిసర ప్రాంతాల్లో ఆయన వల్ల ఉద్యోగం తెచ్చుకున్న అభిమానులు అక్కడ ధర్నా చేశారు. వాళ్ళని అతి కిరాతకంగా లాక్కెళ్ళి అరెస్ట్ చేసిన దృశ్యం మేము చూసాం. అప్పుడు అనిపించింది మాకు, ఈ చోట కర్మ ఈ చోటే అని. కర్మ అప్పుడే బిగిన్ అవ్వలేదండి. ఇది కలికాలం సార్, ఇక్కడదిక్కడే ఒక్క వారం, ఒక నెల, రెండు నెలలు అంతే. సంవత్సరాలు సంవత్సరాలు కూడా పొడిగించే సమయం లేదు ఇక్కడ. సో అటువంటి అప్పుడు నిన్నటి రోజు కేసీఆర్ గారి కూతురు కవిత అరెస్ట్ అవ్వగానే డౌన్ డౌన్ మోడీ అంటూ బిగించేశారు. అసలు ఎలక్షన్లో ఓడిపోగానే ఆయన బాత్రూంలో కాలు జారడం ఏంటో, వెళ్ళి హాస్పిటల్ బెడ్ మీద పడుకోవడం ఏంటో, అది కూడా వారి హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ తీసుకోవడం ఏంటో, ఇవంతా కూడా అనుకోకుండా జరిగిన అన్ఫార్చునేట్ ఘటనే. కానీ దానివల్ల ఏదో సానుభూతి వచ్చేస్తుందని అనుకుంటే అది అపోహ. అవతల బెత్తం పట్టుకుని కూర్చున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఆ ఓట్ల కేసు, దొంగ నోట్ల కేసు, అది కేసు, ఇది కేసు అంటూ కావాలని ఒక వ్యక్తిని రోడ్డుకు లాగిన తరుణం వాళ్ళకి తెలుసు.
ఓకే ఓకే
ఇప్పుడేం వీళ్ళు కావాలని లాగాల్సిన పనులే. ప్రగతి భవన్లో స్కాములు ఎంత జరిగింది, ప్రగతి భవన్ కన్స్ట్రక్షన్కి ఎంత డబ్బు ఖర్చు అయింది, ఎంత పక్కదావి పట్టించారు, ఏ ఎవరెవరికి టెండర్లు ప్రకటించారు, కల్వకుట్ల కవిత గారు ఎన్ని ఫోన్లు పగలగొట్టారు, ఎన్ని ఫోన్లు మార్చారు. వంద కోట్లు లిక్కర్ స్కామేనండి. అక్కడ మాకు అంటే మాకు మీ తెలంగాణ వేరు కదా, మా ఆంధ్ర రాష్ట్రంలో మెడికల్ షాప్లో ఈనో ప్యాకెట్లు కొనుక్కోవడానికి కూడా స్కానర్ ఉంటుంది. మందు షాపుల్లో రెండు వేలు ఐదు వేలు కూడా డబ్బులు కట్టాల్సిందే, వాడు సంకలో పెట్టుకొని పోవాల్సిందే. ఎవరికైనా పార్టీ ఇవ్వాలనుకోండి పాపం ఫ్రెండ్స్కి ఒక పాతిక వేలు చేతిలో పట్టుకొని తీసుకొని ఇవ్వాల్సిందే. అదేంటండి అన్ని చోట్ల స్కానర్లు పనిచేస్తే ఇక్కడ పనిచేయమంటే, ఇది మా ఆంధ్ర, ఇది మా జే బాటిల్స్ అంటారు చూడండి, జగనన్న బాటిల్స్ లాగా ఆ టైప్ అండి. సో ఇక్కడ ఇరవై వేల కోట్లు పక్కదోవి పట్టేసిందంటూ స్వయంగా జాతీయ అధ్యక్షురాలు మాట్లాడుతూ ఆవిడే స్వయంగా లిక్కర్ షాప్కి వెళ్ళి బేరం చేస్తే లక్ష రూపాయలు దానికి ఇంత ఇంత బిల్లు ఇస్తున్నారు, ఇంత బిల్లు ఇవ్వట్లేదు, అసలు మిగతా వాటికి బిల్లు లేదు, స్కానర్ లేదు, డబ్బులతో ట్రాన్సాక్షన్ ఏంటి, అసలు ఎంత పక్కదోవకి వెళ్ళిపోతుందంటే ఇరవై వేల కోట్లు. ఇది కాకుండా కల్తీ మందు, మగవాళ్ళకి లివర్ డ్యామేజ్ అయిపోయి వాటికి ఆరోగ్యశ్రీలో ట్రీట్మెంట్ లేక డబ్బులు పెట్టి చేపించుకునేది లేక మగవాళ్ళని కోల్పోతూ విధువరాలవుతున్న ఆడబిడ్డల కన్నీళ్లు తెలుసు ఈ రాష్ట్రానికి. మందులో కల్తీ ఉందమ్మా అని ఒక మహిళా అధ్యక్షురాలు, జాతీయ అధ్యక్షురాలు.
రజనీ గారు, ఇక్కడ ఒక డౌట్ అండి. ఇప్పుడు లిక్కర్ స్కామ్ జరిగింది, వంద కోట్ల ముడుపులు సౌత్ గ్రూప్ నుంచి ఆమ్ ఆద్మీ పార్టీకి వెళ్ళాయని చెప్పి ఈ అరెస్టులు జరిగిన పరిస్థితి మనం చూస్తున్నాం. మీరు చెప్తున్నారు ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక మద్యం మాఫియా నడిచిందని. మరి ఇక్కడ విచారణ జరిగి జైలుకి వెళ్ళిన పరిస్థితి ఉంటే ఆంధ్రప్రదేశ్లో అలాంటి విచారణ ఎందుకు జరగట్లేదు? ఎవరిని జైలుకి ఎందుకు పంపించట్లేదు? ఇప్పుడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు మన పురంధేశ్వరి గారు కూడా లెటర్ రాశారు కదా, సుప్రీంకోర్టుకు రాశారు, కేంద్ర పెద్దలకు రాశారు.
సార్ సార్
ఎందుకు ఇక్కడ చర్యలు తీసుకోవడంలో లోపం కనిపిస్తోంది?
ఇక్కడ చర్యలు తీసుకోవట్లేదంటే ఉంది మా జగన్మోహన్ రెడ్డి గారండి. ఈరోజు మీరు చూస్తే ఇరవై ఐదు వేల టన్నులు డ్రగ్ ప్యాకెట్లు ఏవో వచ్చినాయని మీరు చూశారు కదా. ఈ క్లిప్పింగ్ మీరు సైంధవ్ సినిమాలో చూసారా? సింహం సినిమాలో సూర్య అన్న చూపించగలిగాడు ఇంత డ్రగ్స్, కానీ మా నాయకుడు చూపిస్తున్నాడు. బ్రెజిల్ నుంచి ఒక సరుకు వైజాగ్ ఎయిర్పోర్టు, ఏది వైజాగ్ పోర్ట్ ఏరియాకు వచ్చి అది దాటి రాష్ట్రంలోకి రావాలి అంటే అమ్మే బ్రెజిలోడికి తెలుసు, సార్ దొరికిపోతే మా దేశానికి చెడ్డ పేరు వస్తుంది, సరుకు ఇంత ఇబ్బంది అవుతుంది, వాళ్ళు కస్టడీ తీసేసుకుంటారు. దొరకదు సార్, ఇక్కడుంది మా ప్రభుత్వమే అన్నాడు. ఎప్పుడో రావాల్సిన సరుకు దరిద్రానికి ఎలక్షన్ కూడా వచ్చాక వచ్చింది, అందుకని దొరికింది. ఈ డ్రగ్ మా రాష్ట్రంలో ఎన్ని టోల్ గేట్లు దాటుకొని పోవాలో తెలుసా? వైజాగ్ నుంచి తెలంగాణకి పోవాలంటే అన్ని టోల్ గేట్ల దగ్గర ఎక్కడా చెకింగ్ ఉండదా? అంటే గ్రీన్ కలర్ మ్యాట్ కప్పేస్తే అదంతా మనోడిదేనా? అక్కడ వాటికి చెకింగ్స్ ఉండవా? అసలు మీకు తెలుసా రాష్ట్రంలో ఒక్క సీసీ కెమెరా పనిచేస్తుంది తెలుసా మీకు? పనిచేయదు. సీసీ కెమెరాలు దాటి సరుకు వెళ్ళిపోతుంది. అసలు మీరు గమనిస్తే ఒకప్పుడు వీరప్పన్ అంటే భయపడే వాళ్ళం, ఇప్పుడు వీరప్పన్ లేరండి, వీరప్పన్ చచ్చిపోయాడు. వీరప్పన్ ప్లేస్ లో వైట్ కాలర్ ఎమ్మెల్యేలు వచ్చేసారు, ఎర్రచందనం మొత్తం వీళ్ళే స్మగ్లింగ్. అసలు దొంగలు లేరండి బాబు, వీళ్ళే గజ దొంగలు. దొంగలకు అర్థం కావట్లే, మా ఉపాధి కోల్పోయాం ఏంటి అసలు వీళ్ళే మొత్తం దోచేసుకుంటే ఇక మేమేం గడ్డి తినాలా అని. సో ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం రావణ కష్టం అయిపోతుంటే ఈరోజు మాట్లాడి నోరు విప్పిన పురంధేశ్వరిని అడిగాడు ఏటు విజయసాయిరెడ్డి గారు, ఏమమ్మా నీకు మందులో కల్తీ ఉందని నీకు ఎలా తెలిసింది? నాకైతే తాగే అలవాట్లేదు, నువ్వేమన్నా తాగావా అన్నాడు. పురుగుల మందులో కల్తీ ఉంది సార్ అంటే అదేమన్నా తాగి టేస్ట్ చేసి కల్తీ ఉందని చెప్తాడు ఎవడన్నా? ఇలాంటి బుద్ధి తక్కువ వాళ్ళని తీసుకెళ్ళి పార్లమెంట్లో కూర్చోబెడితే ఏదైనా రాష్ట్రానికి ఉపయోగపడేది మాట్లాడరా? వైజాగ్కి రైల్వే జోన్ వస్తుంది, వాళ్ళు శాంక్షన్ చేశారంట, భూమి తగలబెట్టండి, భూమి ఇవ్వండి అంటే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అయినా కడతాడు కానీ రైల్వే జోన్కి భూమి ఇవ్వడట.
ఓకే
ఇతను పార్లమెంటులో వంద రూపాయల సినిమా టికెట్ తీసుకొచ్చాడు, ఆడవాళ్ళని ఆదుకున్నాడు.
అవును, రోజుకు ఒక సినిమా చూసి ఆడవాళ్ళకి ఆయన ఉపాధి ఇచ్చాడా? అవకాశం కల్పించాడా?
ఓకే.
కూరగాయల రేట్లు పెరిగిపోతున్నాయి, పెట్రోల్ రేట్లు పెరిగిపోతున్నాయి, నూనె రేట్లు పెరిగిపోతున్నాయి, కరెంటు బిల్లులు, బస్ ఛార్జీలు, ఇన్ని బాదుతుంటే సినిమా టికెట్ వంద రూపాయలు తగ్గించామని మేమేమన్నా ధర్నాలు చేసి చచ్చామా
ఓకే మేడం, మనం కవిత గారి కేసు గురించి మాట్లాడుతున్నాము. ఆమె ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్నారు. మధ్యంతర బెయిల్ కూడా అప్లై చేసుకున్నారు. నాలుగో తారీఖు ఈ బెయిల్ పిటిషన్ మీద విచారణ వాయిదా పడింది. మరి బెయిల్ వచ్చే పరిస్థితి ఉందా కవిత గారికి? ఇంత సీరియస్ అలిగేషన్ ఉన్నటువంటి ఈ కేసులో సంవత్సరం పైగా ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా తీహార్ జైల్లో ఉన్న నేపథ్యంలో ఆమె బయటకు వచ్చే పరిస్థితి ఉందా?
sir? Sir
ఒక అడ్వకేట్ కూడా మీకున్న సమాచారం ఏంటి?
yeah sir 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 ముందుగా కవిత గారి వంద కోట్ల స్కామ్ గురించి, అసలు వంద కోట్లు అనేది కానే కాదండి. ఇది ఒక గవర్నర్, ఢిల్లీ గవర్నరు అసలు ఈ లిక్కర్ లిక్కర్ పాలసీ ఏంటి ఇలా ఉంది, దీంట్లో ఏదో సంథింగ్ ఇబ్బందిగా ఉంది, తీసుకురండి ఆ పాలసీ ఇటు, దాని గురించి పూర్తి పర్యవేక్షణ చేయాలి, ఎంక్వైరీ వేయాలి అన్నాడు. వెంటనే లిక్కర్ పాలసీనే క్యాన్సిల్ చేస్తారు. అది వంద కోట్లు. అది సౌత్ గ్రూప్. సౌత్ అంటే ఎవరండి? తెలంగాణ, ఆంధ్ర కూడా తగలబడుతుంది కదా. ఆంధ్రాలో మాగంటి గారు వాళ్ళ తాలూకు ఎవరో ఉన్నారంటుంటే, అంటే ఇక్కడ తీగ లాగుతున్నారండి. డొంక కదిలితే తెలంగాణ డొంక చీల్చి, అంటే తెలంగాణ డొంక కదిలితే వచ్చేది మా వాడేనండి. అక్కడ కూడా మేమే, అది మేమే అని మా రాష్ట్ర ముఖ్యమంత్రులే వస్తారు.
<laughs>
సో ఇక్కడ తీగ లాగే కొద్దీ మా వాళ్ళ పేర్లే బయటకు వస్తాయి. మరి ఆమెని అవతలోడు డిప్యూటీ సీఎం అయితే ఆయనే సంవత్సరంన్నర పైన ఉన్నాడు. ఇప్పుడు ఒరిజినల్ సీఎం కేజ్రీవాల్ గారు లోపలికి వెళ్తున్న పరిస్థితి, వెళ్ళిన పరిస్థితి. ఈ మూమెంట్లో శతకోటి లింగాల్లో బోల్డ్ లింగం మా కవితకు ఎవడు చూస్తాడు సార్? చక్కగా తెల్లచీర కట్టి మొత్తం ఊడిపిస్తుంటారు. సార్ నేను కల్వకుట్ల కవిత కల్వా బల్వా మాకు తెల్వా, నువ్వు ముందు ఊడవా అంటారు.
<laughs>
ఇక్కడ లెక్క లేదు సార్. ఇక్కడ క్యూ లైన్లో కంచం పట్టుకొని ముందుకెళ్ళాలా? మీకేం అర్థం కావట్లే.
ఓకే.
ఆమె కంచం ఆమె కనుక్కోవాలా, ఆమె తెల్లగుడ్లు ఆమె ఉతుక్కోవాలా? ఇటువంటి అప్పుడు మీ
అంటే జైల్లో సరైన సదుపాయాలు కల్పించట్లేదు మేడం. ఆ పిటిషన్లో అది కూడా పేర్కొన్నారు. యాక్చువల్గా ఇంటి నుంచి భోజనం అని చెప్పారు, తర్వాత దిండ్లు, దుప్పట్లు, తర్వాత బుక్స్, ఈ వీటన్నిటికీ కోర్టు పర్మిషన్ ఇచ్చింది. కానీ జైలు అధికారులు ఇవ్వట్లేదు, నేను అడిగిన సౌకర్యాలు కల్పించట్లేదు అని చెప్పి ఆ పిటిషన్లో పేర్కొన్నారంట.
అవునవును సార్, అవును సార్, అవును సార్. చల్లపర్లు అయితే ఇచ్చుండేవాళ్ళు సార్, వాళ్ళ నాన్న హయాంలో ఉంది కదా. రాజమండ్రి సెంట్రల్ వెళ్తే ఇచ్చుండేవాడు, మనోడే కదా. ఈ రెండు కాకుండా తిహార్లో ఎవడు సార్ ఇల్లు? లాలూ ప్రసాద్ యాదవ్ అంటే ఎత్తి అవతలేసిన వాళ్ళు. నాకు దిండ్లు కావాలి, దుప్పట్లు కావాలి. అరే రే, డెబ్బై ఐదేళ్ల వయసు గల వ్యక్తి, స్కిన్ ఎలర్జీలు ఉన్న వ్యక్తి ఆ వాతావరణానికి ఎండాకాలం వాటికి ఎఫెక్ట్ అవుతున్నాడు అని ఒక ఒక ఏసీ కని మేము అడిగితే కూలర్ ప్రొవగేట్ చేశారు. ఏది రాజమండ్రి సెంట్రల్ జైల్లోనే. మీరు తిహార్ జైల్లో దిండ్లు దుప్పట్లు అడుగుతున్నారా? అక్కడ పుస్తకాలు ఉంటాయి సార్, వీళ్ళేం కల్పించనక్కర్లా. పుస్తకాలు ఉంటాయి, వాళ్ళ స్వీయ చరిత్ర వాళ్ళు రాసుకోవచ్చు, అలా రాసుకోవచ్చు. అంతేగాని తిహార్ జైలుకి ఇంటి భోజనం ఏంటి సార్?
ఓకే.
ఇల్లు ఎక్కడ ఉంది? తిహార్లో ఉంది వాళ్ళ ఇల్లు.
తెలంగాణ నుంచి తిహార్కి పార్సిల్ చేస్తారా?
అంటే బయట బయట వాళ్ళ వంట మనిషి వండుకొని ఆమె రోజు వంట మనిషే కదా ఇక్కడ హైదరాబాద్లో కూడా ఉండేది.
వాళ్ళ వంట మనిషిని కూడా లోపలికి వెళ్ళమనండి, ఇద్దరు ముగ్గురు నేసేస్తే లోపలికి పంపిస్తారు. వాళ్ళ వంట మనిషిని కూడా లోపలికి వెళ్ళమనండి, అక్కడే వండించి కవిత గారు సఫర్లు చేయమనండి. ఇలాంటప్పుడు కవిత గారే కాకుండా కవిత గారి పాపం ఆమెతో పాటు ఉండే ఇద్దరు ముగ్గురు కూడా లోపల పంపిస్తే ఆడవాళ్ళని చక్కగా వంట వండు వరిపి ఒక ఫెసిలిటీస్ ఇస్తారు. ఇక్కడ ఎవరు చేసిన తప్పుకి వారే కర్మ అనుభవించాలండి. ఈరోజు ఇంటి భోజనమా, వసతుల, సదుపాయాలు ఇవన్నీ కాదండి. ఒక ఒక సీఎం కూతురుగా నేనేం చేశాను, నాకు ప్రజలు అంత పట్టం కడితే దాన్ని ఏం కాపాడుకున్నాను? ఈ వంద కోట్ల స్కామ్ లో నా పేరు ఎందుకు దరిద్రం? ఏ స్కూల్లో అడ్మినిస్ట్రేషన్ ఇవన్నీ చూసుకోక లెక్క దాంట్లో దూరడం ఎందుకండి?
ఓకే.
దూర ఆ పాలసీలు ఏమోకి ఎందుకండి? ఏమో కాదండి మెయిన్. ఇది ఒక చిన్న చేప, పెద్ద సొర ఉందండి దీని వెనకాల. ఆ సొరని బయటికి లాగుతారు, విలువైన పేర్లు ఎన్నో వస్తాయి. నిన్న హైడ్రిన్ టెస్టులు ఉంటాయి, ఇలా టచ్ చేస్తే ఎవరెవరి పేర్లు చెప్పేసి.
ఏదో ఆ సొరలో ఎవరుండే అవకాశం ఉంది మేడం?
ఆ ఏం లేదు సార్, ఆ సొర ఎవరు అంటే ఇటు తంతే అటు అటు సౌండ్ వినపడిద్ది చూడండి. తెలంగాణలో ఏది జరిగినా మా ఆంధ్రానేనండి. సో కేసీఆర్ గారికి ఏం తెలిసినా ఆ జాంగ్ జిగిడి దోస్తులు మా జగన్ గారే. వీళ్ళందరూ బినామీలండి. లోటస్ పాండ్ లో సైట్లు, ఈ బిల్డింగ్లు ఇవన్నీ కేసీఆర్ గారు జగన్ గారు ఆచితూచి వాళ్ళందరికీ సత్సంబంధాలు ఉంటాయండి. సో ఖచ్చితంగా ఈ చోట కర్మ ఈ చోటే, ఎవరు చేసిన తప్పులు వాళ్ళకి ఇక్కడే అనుభవించాలి. సో ఎలా సైబరా టవర్స్ సృష్టికర్త అయింది, ఎలా గచ్చిబౌలి బిల్డింగ్లు వచ్చినాయి, ఎక్కడి నుంచి మనం వచ్చాం, పునాదులు మర్చిపోయి పైకి ఎగిరితే ఎంత ఎత్తుకి ఎగిరినా వచ్చి పడేది కిందేనని ఇలాంటి తిహార్ జైలు అవి బెస్ట్ ఎగ్జాంపుల్స్ అండి.
ఓకే మేడం, యా చూద్దాం మేడం. నాలుగో తారీఖు మళ్ళీ బెయిల్ మీద విచారణ జరగబోతుంది కవిత గారికి సంబంధించి. ఎలా ఉంటుంది, ఆమె బెయిల్ మీద బయటకు వస్తారా లేకపోతే ఇంకొన్నాళ్ళు జైల్లోనే గడపాల్సిన పరిస్థితి ఉంటుందని కూడా కాలమే సమాధానం చెప్తుంది. Thank you very much Rajini గారు.
నమస్తే అండి.